Welcome to Mee Tv News, నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
ముందుగా కల్వకుర్తి పట్టణంలో ఇక్కడ మనము హైదరాబాద్ హైవేలో ఉన్నాం. సో మొత్తానికి ఇక్కడ వాతావరణం అయితే ఒక్క ఉన్నపలంగా చాలా చేంజ్ అయిపోయింది. దాదాపుగా ఇక్కడ 7:40 అవుతున్నప్పుడు కూడా ఇంతవరకు సన్లైట్ రాలేదు. సో మొత్తం ఇక్కడ వాతావరణం చూసినట్టయితే మంచు కురుస్తుంది. దాదాపుగా సన్నగా ఇట్లా తుంపులతోని మొత్తం పొగ మంచులతోని మొత్తం వ్యాప్తి చెంది మొత్తం ఇదంతా ఒక్కసారిగా స్మోక్ ఎఫెక్ట్ తోని కూడా దాదాపు ఈ రోడ్డు మొత్తము ఇది అంత ఫిల్ అయిపోయింది. సో రోడ్డు మీద ప్రయాణించే వాహనదారులు చాలా అప్రమత్తంగా, జాగ్రత్తగా, నిలకడగా, నిదానంగా ప్రయాణించాలి. ఎందుకంటే కొంచెం మనకు కొద్ది డిస్టెన్స్ లో కనిపిస్తుంది, ముందుకెళ్తే ఎలాగ కూడా ఏంటి అసలు కనిపించలేని పరిస్థితుల్లో ఏర్పడింది. ఎందుకు ఒక్కసారిగా వాతావరణం మొత్తం ఇట్లా స్మోక్ తో మొత్తం పొగమంచుతో కమ్ముకపోయింది. సో మొత్తానికి ఈ వాతావరణానికి ఒక్కసారిగా మనం దాదాపుగా ఉదయం 7:45 అయినప్పటికీ ఇప్పటికీ మనకు సన్ వచ్చేసి ఆటోమేటిక్గా మనకు సూర్యోదయం అనిపించాలి. సో ఒక్కసారిగా చూస్తే ఈ వాతావరణం మొత్తము పొగమంచుతోనే దాదాపుగా దట్టంగా మొత్తం కమ్ముకపోతుంది. సో మొత్తానికి చూసుకున్నట్టయితే మనం టూ వీలర్ మీద పోయే వాళ్ళు వర్షం పడుతున్నట్టుగా అట్లా ఈ వాతావరణం మొత్తం డిఫరెంట్గా అయిపోయింది. సో ఏంటంటే ఇక్కడ మనం ఉన్న ఫలంగా దాదాపు ఇది రాత్రి నుంచి ఇట్లాగే ఉంది పరిస్థితి చూసుకుంటుంటే. ఇప్పటికే చాలా మంది పిల్లలు కానీ పెద్దలు కానీ బయటకు వచ్చే అవకాశం లేకుండా ఒక్కసారిగా మళ్ళీ చలి అంతా మాత్రంగా ఏం లేదు, వర్షం కురుస్తుంటే ఎట్లా ఉంటుందో అదే ఎఫెక్ట్తో అదే మూమెంట్తో ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మనకు నడుస్తూ ఉంది. సో మనం చూస్తున్నాం ఒక దాదాపు ఒక 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ టూ వీలర్ మీద వెళ్ళిపోతే మనం తడిసే అవకాశం కూడా ఉంటుంది. సన్న తుంపులతోనే అట్లా వర్షము పడుతున్నట్టుగా ఈ కేవలం అది వర్షం కూడా అనొచ్చు, అనకూడదు దాన్ని, మొత్తానికి అది మంచి అని చెప్పాలి. ఇప్పటికే వాతావరణ శాఖ ఆరెంజ్ జోన్ అలర్ట్ చేసింది. కొన్ని ప్రాంతాలు, కొన్ని ఏరియాలు, కొన్ని అత్యధికంగా వాటర్ జోన్ ఉన్న ఏరియాలోనే ఇప్పటికీ అత్యధికంగా చలి ఎక్కువగా ఉంటుంది, చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. నైట్ పూట కానీ మార్నింగ్ 9 వరకు ఇలాగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వృద్ధులు వాళ్ళని కొంచెం చలి తట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వాతావరణ శాఖ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. సో మొత్తానికి రోడ్ల మీద ప్రయాణించే ప్రతి వాహనదారుడు కూడా టూ వీలర్, ముఖ్యంగా టూ వీలర్స్ ఏదున్నా హెల్మెట్లు ధరించుకొని, ముఖ్యంగా హెడ్ లైట్స్ ఆన్ చేసుకొని వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ మెయింటైన్ చేసుకుంటూ తక్కువ స్పీడ్తోని, వేగం ఎక్కువ లేకుండా తక్కువ స్పీడ్తో వెళ్తే కొన్ని ప్రమాదాలని అరికట్టుకునే ఆలోచన విధంగానే ఇక్కడికి మనకి ఇక్కడ అధికారులు, పోలీస్ శాఖ వారు కావచ్చు, ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ వారు కావచ్చు, అధికారులు కావచ్చు, మొత్తానికి ఈ నియమాలన్నీ కొన్ని వాళ్లకు ఆదేశాలు జారీ చేసింది. సో ఏదేమైనా కూడా వాతావరణం ఉన్న పలంగా చేంజ్ అవ్వడంతో ఇది మనకి ఇప్పటికే తెలియలేకపోతుంది. ఇంకా ఇప్పుడు మనకు ఉదయం 8 అయిపోతున్న సమయంలో కూడా ఈ వాతావరణం ఇట్లాగే ఉందంటే సిటీలోకి వెళ్తే ఎక్కడ కూడా ఏ రోడ్డు కనిపించలేని పరిస్థితిలో ఉంది. హైవేలో అయితే ఇంకా అంతకన్నా దారుణంగా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం కొన్ని చెట్ల మీద అయితే మనకు అట్లా వర్షం అలా అలా కారుతున్నాయి, వాటర్ కారుతూ ఉన్నాయి. సో మొత్తానికి వాతావరణం ఇదండి. మొత్తానికి చూస్తూనే ఉండండి కల్వకుర్తి Mee Tv News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.